అందరికీ నమస్కారం. సరస్వతీ కుటుంబం అనే ఒక చమత్కారమైన కథను వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. వైశాలి నగరంలో ఒక పెద్ద విద్వాంసుడు ఉండేవాడు. ఆయన కుటుంబంలోని సభ్యులందరూ పండితులే. కుటుంబంలో నలుగురు సభ్యులు ఉంటారు. విద్వాంసుడు, ఆయన భార్య, కొడుకు, కోడలు అందరూ బాగా చదువుకున్న వాళ్లే. ప్రజలు వాళ్ళని గురించి చెప్పవలసి వస్తే సరస్వతీ కుటుంబం అనేవారు. విద్వాంసుని కుటుంబానికి ఉదరపోషణ చిక్కు సమస్యగా మారిపోయింది. అందుకని వేరే ఊరికి వెళ్తే బాగుంటుందేమోనని ఆలోచించారు. భోజరాజు పాండిత్యాన్ని గుర్తించి పండితులను గౌరవిస్తాడని తెలుసుకున్నాడు. రాజుని ఆశ్రయిద్దామని బయలుదేరారు. సరస్వతి కుటుంబం అంతా బయలుదేరి ధారానగరం చేరుకున్నారు. ఊరి బయట ఒక వటవృక్షం కింద విడిది చేశారు. అటువైపుగా ఒక బ్రాహ్మణుడు వెళుతుంటే చూసిన పండితుడు తమ కుటుంబం ఈ నగరానికి వచ్చిన ప్రయోజనం ఏమిటో ఒక ఉత్తరం రాసి బ్రాహ్మణుని చేతికిచ్చి, ఇది కాస్త రాజుగారికి అందజేశారంటే మీ మేలు మరువలేము అన్నాడు. రాజుగారు ఒక పాత్ర నిండా పాలు నింపి ఆ ఉత్తరం తెచ్చిన వ్యక్తికి ఇచ్చి సరస్వతి కుటుంబానికి పంపాడు. పాలపాత్ర తీసుకొచ్చిన బ్రాహ్మణుడు, రాజుగారు ఇది మీకు ఇచ్చి రమ్మన్నారు, మీరు ఇక్కడ ఉండటం గురించి ఏమీ అనలేదు, పాలపాత్ర మీకు అందించమని మాత్రమే చెప్పారు అన్నాడు. సరస్వతి కుటుంబం వారు రాజుగారి నేర్పరితనాన్ని గురించి తెలుసుకున్నారు. ఈ పాత్ర నిండా పాలు ఎలా నిండి ఉన్నాయో అలాగే మా నగరం జనసంఖ్యతో క్రిక్కిరిసి ఉంది. ఈ పాత్రలో ఇంకొంచెం కూడా పాలు పట్టవు. అలాగే మీరు ఈ నగరంలో ఉండలేరు అని చెప్పడానికి ఈ నిండైన పాలపాత్ర పంపారు అని అర్థం చేసుకున్నారు. రాజుగారి అభిప్రాయం గ్రహించిన విద్వాంసుడు ఆ పాలలో పటిక బెల్లం వేసి తిరిగి రాజుగారికి పంపుతూ ఇలా చెప్పాడు. ఈ పాలలో పటిక బెల్లం ఎలా కలిసిపోయిందో మేము మీ ప్రజలతో కలిసిమెలిసి ఉంటాము అని అర్థం.
బ్రాహ్మణుడు రాజుగారి దగ్గరకు వెళ్ళి సమాచారం అంతా చెప్పాడు. అది విని రాజుగారు, వీళ్ళంతా చాలా తెలివిగలవారు, వీరి కుటుంబానికి సరస్వతీ కుటుంబం అనే పేరు నిజంగా తగినదే, వీళ్ళని కొంచెం పరీక్షిద్దాం అని అనిపించింది మహారాజుకి. వేషం మార్చుకొని సరస్వతీ కుటుంబం ఉన్న చోటుకు వచ్చాడు. విద్వాంసుడు కుమారుడు చెరువు ఒడ్డున సంధ్యావందనం చేయడానికి వెళ్ళారు అని చెప్పింది పండితుని భార్య. రాజు చెరువు ఒడ్డుకు వెళ్ళాడు. అక్కడ పండితుని పుత్రుడు అక్కడ దోసిళ్లతో మూడుసార్లు నీళ్లు తాగుతూ ఉన్నాడు. అది చూశాడు మహారాజు. నువ్వు బ్రాహ్మణుడివి, మీకు గౌరవనీయులైన అగస్త్యముని సముద్రాన్ని ఒక్కసారి ఆపోసనం పట్టాడు. నువ్వు ఈ చిన్న చెరువులో నీళ్లన్నీ తాగగలిగితే ఉత్తమ బ్రాహ్మణుడివి అని ఒప్పుకుంటాను అన్నాడు. విద్వాంసుని కుమారునికి రాజుగారి భావం అర్థమైంది. అతడు నేల మీద నుంచి ఒక రాయి తీసి చెరువులోకి విసిరాడు. ఈ చర్య వల్ల రాజుకి తెలియజెప్పింది ఏమిటి అంటే, నువ్వు క్షత్రియుడివి, మీకు గౌరవనీయుడైన స్వామి శ్రీరామచంద్రుడు. ఆయన రాళ్లను నీళ్లలో వేసి అవి నీళ్లపై తేలేలా చేసి వంతెన నిర్మించాడు. నువ్వు కూడా అలాగే కంకర రాళ్లని నీళ్లపై తేల్చగలిగితే నిన్ను క్షత్రియుడవు అని ఒప్పుకుంటాను అని అర్థం. రాజు మనసులో సంతోషించి తన మందిరానికి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు రాజు కట్టెలు కొట్టేవానిలాగా వేషం మార్చుకొని సరస్వతీ కుటుంబం ఉన్న చోటికి వచ్చాడు. ఈ ప్రపంచంలో సారవంతమైనవి మూడు వస్తువులు, అవి ఏమిటో చెప్పండి అన్నాడు. విద్వాంసుడు సమాధానం చెప్పాడు. కాశీలో నివాసం, సాధుజనుల సేవ, మురారి స్మరణ. ఈ సమాధానం విని రాజు ఎంతో సంతోషించాడు. మళ్ళీ పండితుని భార్యను అడిగాడు. సంసారంలో రెండే వస్తువులు సారవంతమైనవి, అవి ఏమిటి అని అడిగాడు. మొదటిది తీపి భోజనం, రెండవది భగవంతుడు శ్రీకృష్ణుని పాదద్వయం. విద్వాంసుని సహధర్మచారిణి బదులు ఇచ్చింది. రాజు సంతోషించి కుమారుణ్ణి ప్రశ్నించాడు. ఈ ప్రపంచంలో అత్తగారి ఇల్లే అన్నిటికంటే సారవంతమైనది అని అన్నాడు. నిజమే కదా. హరహ సేతే హిమగిరో హరిహి సేతే పయోనిధో. మహాదేవుడు ఎప్పుడు అత్తగారింటిలోనే ఉంటాడు. విష్ణు భగవానుడు లక్ష్మీదేవి తండ్రి దగ్గర క్షీరసాగరంలోనే నివసిస్తాడు అని విద్వాంసుని పుత్రుడు చెప్పాడు. రాజుగారికి సరస్వతి కుటుంబంలోని సభ్యుల విద్వత్తు మీద విశ్వాసం కలిగింది. చివరికి ఆయన విద్వాంసుని కోడల్ని ప్రశ్నించాడు. ఈ నిస్సారమైన ప్రపంచంలో సారంగలోచన స్త్రీయే సారమైనది. ఈ ప్రపంచంలో సారమైనది స్త్రీ ఒక్కటే. ఈ మాటలు విని కోడలు ఈయన భోజరాజు అయి ఉంటాడని గ్రహించింది. యస్యాం కుక్షౌ సముత్పన్నౌ భోజరాజ భవాదృశ. మీ వంటి వారికి జన్మనిచ్చిన సారంగలోచనలు సారం ఎందుకు కారు భోజరాజా అని అంది. ఈ జవాబు విని రాజు సంతోషించి తన భవనానికి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు అట్టహాసంగా సరస్వతి కుటుంబాన్ని నగరంలోకి ఆహ్వానించి గౌరవించి ఒక భవనం ఇచ్చాడు నివసించడానికి. అక్కడ సరస్వతి కుటుంబం, వారి కుటుంబంలోని సభ్యులందరూ కూడా ఆనందంగా జీవించారు. ధన్యవాదాలు.